శుభోదయం, అందరికీ నమస్కారం. సో ఇది వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్ అనమాట. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను చాలామందికి, మీకు ఎవరైనా వ్లాగ్ చూడాలి అనుకుంటే కనుక స్కిప్ చేసేసేయండి. నేను వ్లాగ్ అయితే చూపించట్లేదు, జస్ట్ షేర్ చేస్తున్నాను. అది కూడా వారానికి ఒక్కసారి మాత్రమే. సో ఆ వారంలో ఏం జరిగిందో అనేది షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఏముందండి, రెగ్యులర్గా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది గురువారం నుంచి. గురువారం శుక్రవారం హాఫ్ డే వెళ్ళారు. తర్వాత వచ్చేసి ఇంకా సెకండ్ సాటర్డే సండే ఎలాగూ హాలిడేస్. పాప బుక్స్ వచ్చేసాయి. సెకండ్ సాటర్డే అంతా ఇంకా ఇప్పటిదాకా, ఇది నేను నైట్ ఎయిట్ థర్టీ అప్పుడు షూట్ చేస్తున్నాను వీడియో. పాప ఇందాకే తినేసింది, నేను కూడా తినేసాను. ఈరోజు అట్టలేసేసి బాగా నడుము పట్టేసింది కూర్చొని వేసేసరికి, చాలా కష్టం అనిపించింది. అప్పటికి మా తమ్ముడు బాగా హెల్ప్ చేశాడు కాబట్టి ఇద్దరం కలిసి వేసేసాము. ఇంకొకటి వచ్చేసి ఇంకా నాకు తెలిసి ఒక ఆరు నెలలు, ఈ సండే దాటితే ఆరు నెలలు నా జీవితం నా జీవితం లాగా ఉండదు. ఇంకా ఈ యూట్యూబ్ ఏమైపోతుందో, ఇంకొకటి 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 నేను ఆలోచించలేను. సిక్స్ మంత్స్ నేను నేనులా ఉండను, ఏమైపోతానో తెలియదు, భయం వేస్తుంది అది తలుచుకుంటేనే. బట్ చూద్దాం, అంటే ఎవ్వరూ చేయంది అయితే నేనేం చేయట్లేదు, అందరూ చేసేటివి నేను చేస్తున్నాను కాబట్టి సో నేను చేయగలను అని నమ్ముతున్నాను. చూడాలి, దేవుడి దయ, నా ప్రాప్తం ఇంకా అదన్నమాట. ఏం చేస్తున్నా ఏంటి అనేది అవన్నీ అయితే నేను షేర్ చేయలేను. అండ్ ఇంకొకటి వచ్చేసి, సో ఇవాళ వ్లాగ్ అంటున్నాను కాబట్టి నెక్స్ట్ నేను ఇవాళ ఏం వండానంటే మార్నింగ్ ఉగ్గాని చేశాను, ఆఫ్టర్నూన్కి పప్పులు, పప్పు అన్నం చేశాను, పప్పులు కాదు పప్పు అన్నం చేశాను అంతే. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా రొట్టె వేసుకొని తినేసాను. పాపకి అన్నము, మా అమ్మ రసం చేస్తే అది తీసుకొచ్చాను. సో రసం కావాలంటే రసము అన్నం పెట్టాను, తింటుంది ఇంకా తను. ఇందాక తినేసింది, మళ్ళీ మళ్ళీ తింటుంది ఇంకా కొంచెం మిగిలింటే. సో అదన్నమాట విషయము. ఇంకా మా బాబు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లోనే పడుకుంటాను, రేపు హాలిడే కదా అన్నాడు. పాపం వాడికి ఈ మధ్య we one week నుంచి ఇక్కడే వచ్చి పడుకుంటున్నాడు, స్కూల్ స్టార్ట్ అవ్వడానికి ముందు కూడా. బట్ ఈరోజు రేపు హాలిడే కదా, నేను ఇక్కడే పడుకుంటాను అంటే మా అమ్మ కూడా సుముఖంగా ఉండిందనమాట. సో ఉన్నిలే అని చెప్పేసి నేను కూడా వదిలేసి వచ్చాను. లేకపోతే మా అమ్మ వద్దు వద్దు అని చెప్పేది అనమాట, అక్కడ పవర్ పోతే కష్టం అని చెప్పేసి. ఎందుకంటే మళ్ళీ అక్కడ పవర్ పోతే ఇంకా విసురుకుంటూ కూర్చోవాలి, వాడికి నిద్ర పట్టదు అసలు. ఇక్కడే గాలి కావాలి గాలి కావాలి అంటుంటాడు. అదనమాట విషయము. సో అంటే ఇక్కడ ఫ్యాన్ ఉంటుంది, ఇన్వర్టర్ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా, కాబట్టి ఆ ప్రాబ్లం ఉండదని చెప్పేసి మా అమ్మ వద్దు అంటూ ఉంటుంది. ఇప్పుడు ప్రాబ్లం పవర్ ప్రాబ్లం ఏం లేదు, తగ్గింది అన్న ఉద్దేశంతో ఇంకా ఓకే అని చెప్పింది అనమాట. వన్ వీక్ నుంచి ఇక్కడే పడుకుంటున్నారు కదా, సరే ఈ రోజుకి పడుకోనిలే అని చెప్పేసి.
ఇంకా ఇంకేంటి ఏం చెప్పాలి, ఇంకా చెప్తున్నా కదండి. తర్వాత నుంచి నేను వీడియోస్ చేసి పెట్టగలనో లేదో తెలీదు. షార్ట్స్ కూడా ఆల్మోస్ట్ చాలా వరకు పెట్టేశాను ఇప్పుడు. సో రేపు ఎన్ని వీలవుతాయో అన్ని పెట్టేస్తానన్నమాట షార్ట్స్. అంటే స్కెడ్యూల్ చేసి పెట్టేశాను. నాకు తెలిసి ఈరోజు ఫోర్టీన్త్ కదా, సో వన్ మంత్ దాకా పెట్టేశాను నేను. మధ్య మధ్యలో ఏమన్నా ఒక్క ten to fifteen minutes gap అన్నా దొరుకుతుందా అంటే ఏమో, ఇష్టం కాబట్టి దొరకచ్చు. బట్ నేను అది చేస్తున్నాను అనుకోండి, ఇంత చేసేసి గ్యాప్లో రెస్ట్ తీసుకోవచ్చు కదా, మళ్ళీ తొక్కలో షార్ట్స్ చేయడము చూడడం అవసరమా అని అంటుంటారు నా చుట్టుపక్కల జనాలు. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించి నేను చేయడం మానేస్తానేమో ఇంకా. బట్ ఇప్పటికే నాకు తెలిసి హండ్రెడ్ కే వ్యూస్ దాకా వచ్చేసాయి నేను ఈ వీడియో షూట్ చేసేసరికి. That is on ఎప్పుడు, ఈరోజు fourteenth June, yes fourteenth June అనమాట. ఫోర్టీన్త్ జూన్కి ఆల్మోస్ట్ నైంటీ కే దాటింది. అది ఎంత కౌంట్ తెలీదు, హండ్రెడ్ కే వస్తుందని అనుకుంటున్నా ఈరోజు దాటితే. ఇంకా హండ్రెడ్ కే వచ్చింది, అది త్రీ త్రీ మెగా అవ్వాలి, అవుతుందో లేదో తెలీదు. ఇప్పటిదాకా నేను పెట్టినా కదా వీడియోస్, ఇంకా ఇంతటితో ఆపేస్తానేమో. సో ఆల్రెడీ చెప్పాం కదండి, రీల్స్ చేయడము అంత ఈజీ కాదు, లైక్ చేసి షేర్ చేసినంత ఈజీ కాదనమాట. దానికి చాలా ప్లానింగ్ ఉండాలి, చాలా ఉంటుంది. రీల్ కానీ వీడియో షూట్ చేయడం కానీ చాలా కష్టము, అదంత ఈజీ కాదు. ఎస్పెషల్లీ నార్మల్ పీపుల్కి చెప్తున్నాను నేను, సెలబ్రిటీస్ కంటే ఏం కష్టం కాదని అనుకుంటున్నా, ఎందుకంటే వాళ్ళకి అసిస్టెంట్స్ ఉంటారు కాబట్టి. బట్ నార్మల్ పీపుల్కి అయితే వాళ్ళు వాళ్ళే బతకడం, ఇంకా అసిస్టెంట్స్ని ఏం పెట్టుకుంటారు, అది జరగదు కాబట్టి. సో ఇది నా లాస్ట్ షూట్ చేసే వ్లాగా లేకపోతే నెక్స్ట్ వ్లాగ్ షూట్ చేస్తానా నేను ఏమో నాకు తెలీదు ఇంకా. So thank you so much. ఇప్పటికి నేను ఫోర్ వ్లాగ్స్ పెట్టాను. ఫోర్ ఫోర్ వ్లాగ్స్ పెట్టి ఇంకా నేను ఆపేస్తున్నాను. ఎందుకు ఆపేస్తాను కూడా తెలియట్లేదు, ఆపేస్తానా లేకపోతే వీలైతే రేపు ఒక వీడియో షూట్ చేసేసి స్కెడ్యూల్ చేసి పెట్టేస్తాను అనమాట. Every Friday ten o'clock release చేస్తున్నాను నేను. ఇది కూడా అంతే, ఇప్పుడు ఫోర్టీన్త్ సాటర్డే కాబట్టి నెక్స్ట్ వచ్చే ఫ్రైడేకి స్కెడ్యూల్ చేసి పెట్టేస్తాను అనమాట. సో నేను మొబైల్ మళ్ళీ చూడలేని పరిస్థితి కాబట్టి స్కెడ్యూల్ చేసి పెట్టేస్తే చట్టం తన పని తాను చేసుకుపోతున్నట్టు యూట్యూబ్ తన పని తాను చేసుకుంటూ పోతుందన్నమాట. సో ఇది నేను ఇది చూపించేది ఏమి ఉండదు, చెప్పేదే కాబట్టి ఇప్పటి వరకు ఇంకా ఇంతే చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే నేను ఏం చెప్పాలి ఇంకా అంతే, నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అది చెప్తున్నాను. ఇంకేమన్నా చెప్పాలనా ఏం లేదు అంతే. ఇంతవరకు కనుక వీడియో చూసి ఉంటే మీకు బోర్ కొట్టుంటే కనుక నన్ను క్షమించండి. Thank you so much for watching. వీలైతే కనుక ఏం చెప్పాలి. Thank you, bye.